అందరికీ నమస్తే అండి సాక్షి టూ అదే మన టీవీ తొమ్మిది ఆడ కష్టం పాకూడదు కూడా రాకూడదు పాపం ఆహా నిన్న హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ఎవరైతే వస్తున్నారో ఆ బస్ బస్టాప్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయారు మై కట్టుకొని వెళ్ళి ఒకసారి వినిపిస్తాను వాళ్ళ మాటల్లోనే వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం ఇంత డబ్బు క్లాస్ డబల్ డబల్ బస్సు పెట్టి వసూలు చేస్తున్నారు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు డబల్ డబుల్ వసూలు చేస్తున్నారు కదా బస్ ఛార్జీలు ఏమని పడుతుంది ఏమనిపిస్తుంది మీకు అని చెప్పేసి అని టీవీ తొమ్మిది యాంకర్ అన్నమాట అడిగిన ప్రశ్న దానికి సమాధానం ఒక మహిళ చెప్తుంది ఒకసారి వినండి ఎందుకు వెళ్తున్నారంటే టీడీపీకి ఓటు వేయడానికి అప్పుడే టప్ మన ముఖం మాడిపోయింది టీడీపీకి ఓటు వేయడానికి అనగానే మన ముఖం మాడిపోయింది అసలు చూసి నేను ముందు ఉన్న జీవితం చూడండి ఇంత ఇంత డబల్ డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు కదా దీనికి మీకు ఫీల్ కావటం కదా రెండోసారి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము రేట్లు పెంచుకుంటే పెంచుకున్నాం అండి ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాల్సిందే సో మేము టీడీపీకి ఓటు వేయడానికి వెళ్తున్నాం అనగానే ఇంకా మొఘం మాడిపోయి ఓకే ఇక్కడ పరిస్థితి అంతా మనకు అనుకూలంగా లేదు ఇక్కడ ఎవరిని అడిగినా కానీ టీడీపీ కోటేస్తానంటున్నారో లేదంటే కూటమి కోటేస్తానంటున్నారో పవన్ కళ్యాణ్ గెలిపిద్దాం గెలిపిద్దామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చేద్దాం అనుకుంటున్నారు సో ఇక్కడ మనకేం పనికొచ్చి వ్యాపారాలు ఏమి లేవు ఇక్కడ మనకి రావాల్సిన ఏదైతే వీడియో బయట ఉందో అది మనకి ఇక్కడ దొరకదు మనకి సో ఇక్కడ నుంచి ప్యాకప్ చెప్పియాలా ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిదని చెప్పేసి అని దుకాణం సర్జేశాడు సాక్షికన గొరంగి పెడుతున్నాడు అది అడు బతుకు మీరు ఎన్ని డ్రామాలు వేసినా మీ సినిమా అయిపోయింది బాగా గుర్తుపెట్టుకోండి